తీసి ఏమైనా మూడు పెట్టచ్చు అడ్డం పెట్ట.
ఫోటో పెట్టినా. అయ్యా ఇదే పాస్ చేసిన ఫోన్ వస్తుంది నాకు. హలో, ఏడరా ఏడున్నావు ఏడున్నావు? ఏడ వివేరకాన్న అయ్యారు మాట్లాడు. ఏ అయిపోయింది ఆల్మోస్ట్, ఇక బయటికి వచ్చిండు. అదే నేనే మెసేజ్ చేద్దాం అనుకున్నా. ఏడున్నావు? సరే ఉండు, వస్తున్నా. వీటిలోకి రావాలా? వీటిలోకి రావాలా? ఇంటికాడికి వస్తావా? నేను బైపాస్ మీకు వెళ్ళి వస్తారా? ఆ, మా ఇంటి సైడ్. అట్లాగే అడిగిరా అంటే అడిగాను వస్తా. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ కార్ ఎక్కుతుండే ఇంకా. ఉమ్. ఏ, అంటారు మనం ఇక్కడ సిటీకి తిరుగుతాడు. సరే వస్తున్నా.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అట్లే నా సహచర మిత్రులందరూ కూడా, రైతు సోదరులు, మా కాంగ్రెస్ పార్టీ సహచర మిత్రులు, నాయకులు అందరికీ నమస్కరిస్తూ ఈరోజు చాలా సంతోషం. ఇక్కడ బస్వాపురం కింది దిక్కు బస్వాపురం ప్రాజెక్ట్ కింద ఇంతవరకు ఇది మొదటిసారి ఇక్కడ నీళ్లు వదులుతున్నాము. మొదటిసారి ఇక్కడ రోడ్ కటింగ్, బైపాస్ రోడ్ ఏదైతే వరంగల్ బైపాస్ ఉందో రోడ్ కటింగ్కు టెండర్లు పిలవడం జరిగింది. ఆ టెండర్లు మొదటిసారి వేసినప్పుడు ఆ టెండరు మరి దానికి బాగా ఎక్సెస్ చేసి అది అది ఆ టెండర్ అది సక్సెస్ కాలే. మొన్న ఒక నెల కింద టెండర్స్ అయినాయి. ఈ వర్క్ కూడా ఇది స్టార్ట్ అయింది. కానీ ఆ వర్క్ కావడానికి మూడు నాలుగు నెలలు అవుతుంది. ఈ లోపల రైతులు ఒక ఐదు రోజుల క్రితము మా పొలాలు ఎండిపోతున్నాయి. ఈ కింది పక్కన ఇక్కడ బాలంపల్లి కానీ, పెంచికలపాడు కానీ, ఇటు రామచంద్రాపురం కానీ, మరి చందుపట్ల ఆ పక్క బండసోమారం కానీ, కేసారం కానీ, వీరవెల్లి వరకు కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం వీలైనంత ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే మాకు బస్వాపురం ఏంటంటే ఓ పక్క అది నింపలేని ప్రయత్నం. Are and are పూర్తి కాలే, ఇంకా are and are పూర్తి అయితే అది పద్నాలుగు టీఎంసీల ప్రాజెక్ట్ అవుతుంది. అప్పుడు భువనగిరిలో ఒక్క ఎకరం కూడా మిగలకుండా వ్యవసాయ యోగ్యం అవుతుంది, వ్యవసాయం నడుస్తుంది. సరే, ఈ లోపల కూడా ఒక్క టీఎంసీ వరకు నింపినరు ఊరు మునగని పరిస్థితులలో. మరి ఆ నీళ్ళు కూడా మరి కాలువల ద్వారా ఒక నెల పదిహేను రోజులు రెండు నెలల క్రితం అక్కడ ముత్తిరెడ్డిగూడెం నుంచి అక్కడ కూనూరు కానీ, రాగిరు, అట్లే చీమలకొండూరు, ముస్తాలపల్లి, అటు చాడ దక్కు కూడా అటు కాటపల్లి వరకు అక్కడ నీళ్ళు ఇచ్చే కార్యక్రమం అక్కడ జరిగింది. మరి ఈరోజు అంతకుముందు మళ్ళా అటు వడపర్తి దిక్కు నుంచి కూడా అటు పల్లెపాడు నుంచి ఒక కాలువ మేము తయారు చేసుకోవడం జరిగింది. అది పక్క నియోజకవర్గంలో మన కాలువ కూడా కాదు, అది మర్ర మర్యాల వరకే పోతుంది ఆ కాలువ. అది కూడా నా ఐదు కిలోమీటర్లు కాలువ మన దిక్కు, దాన్ని కొంత మలిచి ఒక రెండున్నర కిలోమీటర్లు మనం తయారు చేసుకొని కిందికి నీళ్ళు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తే రైతులు కొంచెం మోటార్లు పెట్టి ఇబ్బంది పెట్టి మరి ఆ చెరువులు నింపని పరిస్థితి. మరి ఆ నీళ్లు కూడా కొంత దాని లెవెల్ కొంత వాటర్ కొంత ఫ్లో ఎక్కువ చేస్తే, నిన్న మొన్న ఇంజనీర్లను రిక్వెస్ట్ చేసి పై అధికారులను రిక్వెస్ట్ చేస్తే వడపర్తి చెరువు ఇప్పుడు మొదటిసారి అక్కడ రాయన్ చెరువు నిండుతూ, మరి ఆగా చెరువు ఇప్పుడు వడపర్తి చెరువు కూడా నిండుతుంది. కింది పక్క ఇంకా అట్లే అనంతారం కానీ అటు హనుమపురం కానీ ఇవన్నీ నిండడానికి మరి అది ఆ కాలువలో మరి భువనగిరి వరకు అనుకున్నాం, కానీ ఆ మోటార్ల వల్ల కొంత ఇబ్బంది అవుతుంది. సరే, అనుకున్న ఐదారు చెర్లలో సగం అన్న ఇప్పుడు నింపే కార్యక్రమం చేస్తాం. ఈ వరి కోతలు బంద్ అయితే ఈ ఎండాకాలంలో భువనగిరి వరకు కూడా నీళ్ళు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. కానీ ఈరోజు అంతకుముందు చేసిన రెండింటితో పాటు ఈరోజు ముఖ్యమైన కెనా ఏంటంటే ఈ బసవపురం కెనాలు మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో ఇక్కడ వలిగొండ మండలం, భువనగిరి మండలం, వలిగొండ మండలం మీకు చిట్యాల వరకు పోయే కెనాల్ ఏదైతే ఉన్నదో ఆ కెనాల్ ఇక్కడ బైపాస్ కటింగ్ వల్ల ఆగింది. ఆ కటింగ్ మొదలయ్యింది. ఆ పని కూడా టెండర్స్ పిలవడం జరిగింది. ఆ వర్క్ కూడా మొదలయ్యింది. అది మూడు నాలుగు నెలలు అవుతుంది. ఈ లోపల రైతుల పొలాలు ఎండిపోతున్నాయి కాబట్టి దీనికోసం ఇక్కడ గచ్చిబాయి దగ్గర మరి రైతులు వాళ్ళే తెలుసుకొని చెప్పిండ్రు, మేమేమో ఈ బైపాస్ కటింగ్ అయితేనే నీళ్ళు కిందికి పోతాయి అనుకున్నాం. సరే, అది టెండర్లు తొందరగా పిలవడానికి మా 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 వంతు ప్రయత్నాలు చేసి తొందరగా ఆ పని మొదలుపెట్టే కార్యక్రమం చేసినాం. కానీ రైతుల పొలాలు మరి అప్పటి వరకు అయితే ఎండుతాయి కాబట్టి ఇమ్మీడియట్గా వాళ్ళే చెప్పిండ్రు, ఇక్కడ గచ్చిబాయి దిక్కు ఈ కాల్వ నీళ్ళు వదిలి ఇక్కడ గచ్చిబాయి దిక్కు రెండు పైపులు పెడితే ఈ గచ్చిబాయి నిండి మరి రోడ్ కిందికి వెళ్ళి ఆ కల్వర్ట్ ద్వారా నీళ్లు అక్కడ బాలంపల్లి కానీ ఇంతకుముందు అన్నట్టు రామచంద్రాపురం, కేసారం, అటు వీలైతే నీళ్లు బాగా వస్తే చందుపట్ల, వీరపల్లి, వీరవెల్లి వరకు ఈ బెల్ట్ అంత ఐదారు ఊర్లు ఇక్కడ నిండితే, అంతకుముందు చెప్పినట్టు అక్కడ ఐదారు ఊర్లు, మళ్ళీ భువనగిరి పనమటికి అక్కడ వడపడితే హనుమాపురం అవన్నీ కూడా అనంతారం, మన్నెవారి పంపు కానీ భువనగిరి వరకు కానీ అవన్నీ కూడా నిండితే, తాజ్పూర్ అవన్నీ నిండితే, సో ఇక్కడ ఐదారు అక్కడ ఐదారు ఇవి కూడా ఇప్పుడు ఈ కిందికి గచ్చిబాయి నుంచి కింది దిక్కు ఐదారు నిండితే మాత్రం ఈ ప్రాంతం దాదాపు మేజర్ చెరువులు నింపినట్టు అవుతుంది. సరే, ఇవన్నీ కూడా ఏంటంటే మనం టెంపరీ మరమ్మతుల ద్వారా చేస్తున్నాము. వీలైనంత వరకు మనం అనుకుంటున్నాం ఈ ఐదు ఆరు చెరువులు నింపడానికి గచ్చిబాయి నుంచి కిందికి నింపే కార్యక్రమం ఈరోజు మొదలుపెట్టినాం. నాంది వలికినాం. రైతులు మనం మూడు నాలుగు రోజులకెళ్ళి ఆడ ఏది ఆడ వారం వారానికి వస్తుంది. అక్కడ ఏది ముత్తిరెడ్డిగూడెం దగ్గర కెనాల్ కటింగు లేకుండే వాళ్ళకు బ్రిడ్జ్ చేస్తేనే కెనాల్ పోనిస్తాము అనేది వాళ్ళకు కూడా ఉండే, అంతకుముందు కాలే.